ఆక్రమణలన్నీ ఒక లెక్క అయితే ఇది మరో లెక్క. అవును, కబ్జాల్లో దీని లెక్కే వేరు, దీని రూటే సెపరేట్. ఎవరైనా చెరువు గట్టుపైనో లేక చెరువుకు దగ్గరలోనో కబ్జా చేస్తుంటారు. అక్కడ ఇల్లు కట్టుకుంటూ ఉంటారు కూడా. కానీ సంగారెడ్డి జిల్లాలో ఏకంగా చెరువు మధ్యలోనే బిల్డింగ్ కట్టేశాడు. మరి ఏ అధికారి పర్మిషన్ ఇచ్చాడో తెలియదు కానీ ఏకంగా G+1 నిర్మాణానికి అనుమతులు కూడా తీసుకున్నాడు బిల్డింగ్ యజమాని. అసలే చెరువు మధ్యలో నిర్మాణం తీసుకున్నది G+1 permission, కానీ G+4 building కట్టేశాడు. మొత్తం 250 గజాల విస్తీర్ణంలో బిల్డింగ్ను నిర్మించి గట్టుపైకి మెట్లు కూడా నిర్మించుకున్నాడు. అక్రమ నిర్మాణాలను hydra కూల్చివేయడము చూస్తున్నాం. అలాంటిది ఏకంగా చెరువులోనే ఇల్లు కట్టేస్తే ఊరుకుంటారా? చెరువు నీళ్లల్లో కట్టింది చిన్నపాటి ఇల్లు కూడా కాదు, ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 అంతస్తుల బిల్డింగ్. పైగా ఈ బిల్డింగ్లోకి వెళ్లేందుకు ఒడ్డు నుంచి చిన్నపాటి బ్రిడ్జిని కూడా కట్టించుకున్నాడు. అసలు దీనికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? అధికారులు ఏం చేస్తున్నారంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా మల్కాపూర్లో పెద్ద చెరువులో కట్టిన ఈ బిల్డింగ్ను అధికారులు కూల్చివేశారు. రెవెన్యూ, ఇరిగేషన్ అధికారుల ఆధ్వర్యంలో ఆపరేషన్ చేపట్టారు.